ఎవడో ఫోటో పెడితే 65,000 వస్తుంది అన్నాడు. ఆన్లైన్లో పెడితే ఏం చేయడం, వీళ్ళు డబ్బులు కూడా వేయరు. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో ఎలాంటి ఫోటోలు పంపినా నమ్మొద్దు డైరెక్ట్.
అలాగే నమ్మొద్దు. రైతులు మేపుకుంటే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి షాప్ కట్టరు అలవాటు చేస్తే అయితే మెయ్యు అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఇబ్బంది పడతారని మనం ఇలా మనకి అన్నిటికీ బాగుండేలాగా మనం అలవాటు చేస్తున్నాం.
ఓకే. అచ్చా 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 అచ్చా. ఇట్లా ఫ్రీ రేంజ్లో వదిలే. ఇప్పుడు తీసుకెళ్ళిన దూడలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని రైతులు?
అక్కడికి తీసుకెళ్ళాకన్నా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి అయితే అడుగుదాం. నమస్తేనా?
నమస్తే అన్న,
ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ పేరు, లొకేషన్ చెప్పరా?
ప్రసాద్ dairyfarm అన్న.
ఓకే
ప్రసాద్ నేను అందంలో అన్న, అన్న ప్రసాద్ అన్న.
ఓకే, అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు.
నా పేరు మణికంఠ, ఆయన పేరు ప్రసాద్.
ఓకే ఓకే ఓకే, ఇద్దరు ఒకటే ఫాము?
ఒకటే ఫామ్ అంటే గేదెలు కూడా ఉందన్న, గేదెలు నా పేరు మీద రన్ అవుతుంది, మనీ dairyfarm అని.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. ఇదేమో అన్న ప్రసాద్ అన్న పేరు మీద.
పేదోళ్ళు అన్ని పేరు మీద ఉంటుంది. కాకపోతే ఆయన మాట్లాడడానికి ఖాళీ ఉండలేదు, కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడని నేను మాట్లాడుతున్నాను.
ఓకే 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 ఓకే.
ఓకే, మన దగ్గర ఎప్పుడు కూడా దోళ్ళు రెడీగా ఉంటాయన్న.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని దూడల వరకు ఉన్నాయన్న?
మన దగ్గర ఇప్పుడు 45 దోళ్ళు ఉన్నాయన్న, 45 దోళ్ళు ఉన్నాయి.
45 దూడలు. ఓకే, 45 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఏజ్ల వారీగా దోళ్ళు ఉంటాయన్న.
ఫస్ట్ ఇవి చెప్పరా?
ఇది చెప్దామా, ఈ మూడు సంవత్సరాల దోళ్ళు అన్న.
ఫస్ట్ అయితే చూసుకోవచ్చు, ఇవి చూద్దాం.
ఇవి 3 years, 3 years,
3 ఇయర్సా మొత్తం? okay, చూసుకోవచ్చు మనకి. ఇవన్నీ కూడా 3 ఇయర్స్ అయినా 3 సంవత్సరాలు ఉంటాయా?
3 సంవత్సరాల దోళ్ళు అన్న. ఈ కట్టంతా కూడా 3 సంవత్సరాలే.
3 సంవత్సరాలు. ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా?
3 సంవత్సరాలు.
ఫస్ట్ కనబడుతుంది ఇది.
ఇది ముర్రజాతి దూడ అన్న.
ఓకే, క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ చూసుకోండి, రింగ్ క్వాలిటీ.
క్వాలిటీ చాలా ఫుల్గా ఉంటుంది, రింగ్ క్వాలిటీ బాగుంటుంది, సైజు కూడా బాగుంటుంది అన్న దూడ.
ఓకే ఓకే, ఎక్కడైనా కూడా రింగ్ క్వాలిటీ చూసుకోవాలి కంపల్సరీగా కూడా రింగ్ క్వాలిటీ చూసుకోండి. ఇది మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
డెలివరీ అయితే రోజు ఇప్పుడు ఫస్ట్ ఈతలో అయితే 10 లీటర్లు అవుద్ది అన్న.
10 లీటర్లు. ఇది ఇవన్నీ క్రాస్కు వచ్చినాయా లేకపోతే క్రాస్ చేయించారా?
10 లీటర్లు ఆల్రెడీ ఈటుగా వచ్చి ఉన్నాయన్న.
హీట్కి వచ్చి అన్నీ కూడా హీట్కి వచ్చి ఉన్నాయి.
ఇందులోని ఈటుకు వచ్చి ఉన్నాయి అన్నీ కూడా చేయించాం కూడా.
ఓకే, హీట్కి అయితే ఓకే, ఇవన్నీ కూడా హీట్కి వచ్చిన దూడలన్నీ మొత్తం కూడా అన్న. ఇవన్నీ కూడా మనకి సేల్ అయిపోయినాయి ఉన్నాయా?
ఇందులో ఒక 5 సేల్ అయినాయి అన్న, రైతులు తీసుకున్నారు.
5 రైతులు.
వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ తీసుకుంది కానీ లాస్ట్లో ఇక్కడ అక్కడి నుంచి ఈ 5 తీసుకున్నారు అన్న వాళ్ళు.
ఓకే, ఇందులో అయితే ఈ 5 తీసుకున్నారు. ఓకే ఓకే, ఇక్కడ నుంచి మొత్తం సైజు బాగున్నాయి, అన్నీ హీట్కి వచ్చినాయి, అన్నీ హీట్కి వచ్చినాయి మొత్తం కూడా
ఈ 5 తీసుకున్నారు. ఇది అన్నీ ఈటుకు వచ్చినాయి. ఇది ఇప్పుడు రెడీగా క్రాస్ అయినాయి. మళ్ళీ ఇందులో 3 అయినాయి ఉన్నాయన్న, ఇప్పుడు 2 ఈటుకు వచ్చి ఉన్నాయి. ఇగో
హీట్కి వచ్చినాయి. ఓకే, మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా రావచ్చు. ప్రజెంట్ అయితే 45 ఆఫ్స్ అయితే సేల్కు ఉన్నాయి. అవి కూడా మనకి ఎంత ఏజ్ నుంచి స్టార్టింగ్ అయినా 1 year, 1.5,
1 year నుంచి 1 ఇయర్ ఉంటాయి అన్న, ఒక సంవత్సరంన్నర ఉంటాయి, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలున్నర, 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. ఓకే, అన్నీ కూడా మనకి సంవత్సరం ఏజ్ దూడలు ఉంటాయి.
అలా ఏజ్ల వారీగా ఏ ఏజ్కి ఆ ఏజ్ దూడలు ఉంటాయి అన్న.
ఓకే, సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయి. ప్రసాద్ dairyfarm అన్న, Prasad dairyfarm మన రాజమండ్రి దగ్గర.
ప్రసాద్ dairyfarm
మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన మదర్ milk వచ్చేసి మనకి ఎంత నుంచి ఎంత వరకు?
రోజు మీద 12-14 లీటర్లు అన్న.
12 నుంచి 14. ఫస్ట్ 10 లీటర్, ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి 10 లీటర్లు
ఫస్ట్ ఈతలో 10 లీటర్లు ఉంటాయి. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి 10 లీటర్లు, రెండో ఈతకి 12 ఉంటాయి, మూడో ఈతకేమో 14 ఉంటాయి, పెరుగుతుంటాయి.
పెరుగుతుంటాయి, ఇంకా ఈతను బట్టి పెరుగుతుంటాయి.
అలా అది ఏదైనా పెరుగుతుందంటే దాన్ని మనం దాన్ని చూసుకునే విధానం బట్టి అన్న.
ఓకే
అలాగే ఇలాగ ఏంటి అంటే అంటే ఇచ్చేయవు, దాన్ని మనం చూసుకొని పెంచుకొని దాని బాడీ సైజ్ టెక్చర్ పెరిగి కొలిది, మన దూడ పెరిగి కొలిది, అలా మిల్కింగ్ కూడా పెరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
అలా
ఇప్పుడు మనకి ఎలాంటి ఫీడ్ వేస్తున్నారని ఇప్పుడు దాని
మనం ఇక్కడైతే మొక్కజొన్న వేస్తున్నాం అన్న.
మొక్కజొన్న. ఓకే, పచ్చిది మొత్తం కూడా.
మొక్కజొన్న పచ్చది ఇది కూడా మనం షాప్ చేస్తలేదన్న, డైరెక్ట్ వేస్తున్నాం.
ఓకే, డైరెక్ట్ వేసేస్తున్నారు.
ఎందువల్ల అంటే ఇది కండం మొదలు కండం కూడా కొరుకు తింటే అది చూడండి అన్న, అదిగో అది కండం కూడా కొరుకు తింటే చూడండి మొక్కజొన్న.
ఆకులు ఒకటే తింటున్నాయి మరి, ఆకులు ఒకటే కాండం వదిలేస్తున్నాయి. ఎట్లా కొరుకుదండి? అచ్చా అచ్చా, ఓకే, మొక్కజొన్నది మొత్తం కూడా. ఓకే
ఏంటంటే మనం ఇలాగ వేసేయడానికి కారణం ఏంటనుకుంటున్నారు, ఇప్పుడు మన షాప్ అలవాటు చేస్తే కొంతమంది మేపుకుంటే వాళ్ళు ఉంటున్నారు అన్న, రైతులు మేపుకుంటే వాళ్ళు వస్తున్నారు.
ఓకే, మా రైతులు. ఓకే,
వాళ్ళకి షాప్ కట్టరు అలవాటు చేస్తే అయితే మెయ్యు అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఇబ్బంది పడతారని మనం ఇలా మనకి అన్నిటికీ బాగుండేలాగా మనం అలవాటు చేస్తున్నాం, తిరిగేలాగా అలవాటు చేసి మేపుతున్నాం, ఇస్తున్నాం అనమాట దూడలు.
అచ్చా ఇట్లా ఫ్రీ రేంజ్లో వదిలేసినా కూడా తినేస్తాయి. ఓకే, ఇప్పుడు తీసుకెళ్ళిన దూడలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని రైతులు?
అక్కడికి తీసుకెళ్ళకన్నా దూడని ఇక్కడ తీసుకెళ్ళి ఇక్కడ మనం డబ్బు పెట్టాం తీసుకెళ్ళిపోతున్నాం, డబ్బు పెట్టి తీసుకెళ్ళిపోతున్నాం అన్నట్టు కాకుండా దాని మీద మనసెట్టు చేస్తే ఎప్పుడు 3 రెట్లు ప్రాఫిట్ అన్న.
ఓకే. ఓకే.
ఇవాళ మనం ఈ దూడ వచ్చి మనం 3 సంవత్సరాల దూడ 40,000 నుంచి 50,000 మధ్యలో ఇస్తున్నాం అన్న రేటు.
ఓకే.
40,000 నుంచి 50,000 మధ్యలో దూడని బట్టి రేటు.
Rate. Okay.
వాళ్ళు వచ్చి మాట్లాడుకోవచ్చు, ఏది ఫిక్స్డ్ కాదు, వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇవాళ 10 దూడలు కూడా 4 లక్షలు పెట్టుబడి పెడుతున్నారు.
ఓకే.
ఈ 4 లక్షలు 10 దూడలు కలిపి అందులో 4 దూడలు వస్తాయి ఒక సంవత్సరం మనం జాగ్రత్త చూసుకుంటే.
ఓకే.
ఉన్న 6 దూడలు ప్రాఫిట్టే.
ప్రాఫిట్. ఓకే.
కాకపోతే మనం సంవత్సరం శ్రద్ధ, దాని మీద శ్రద్ధ పెట్టాలి, శ్రద్ధ పెట్టి తీసుకోవాలి.
ఓకే.
డైరెక్ట్గా రమ్మనండి అన్న దూడలు తగ్గించేద్దాం రేటు
Okay. Okay. దూడలు ఇక్కడ తీసుకుపోవడం కాదు, తీసుకుపోయి కూడా జాగ్రత్త చూసుకుంటేనే మనకి లాభం అనేది ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న ఇప్పుడు గేదె కొనాలంటే 1,50,000 1,60,000 ఉంది.
ఉందన్న.
వీటిని పెంచుకుంటే మనకి ఎంతవరకు అందాజ మిగిలొచ్చు దాదాపు రైతులు?
ఇప్పుడు ఆ గేదెని కొనలేక ఇప్పుడు ఈ దూడలు మనం పెట్టామన్న.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర గేదెలు ఉంటాయి, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు 1,20,000 1,30,000 పెడితేనే గేదె లేదు. ఇప్పుడు రోజు మీద 12 లీటర్లు పాలు ఇవ్వాలంటే క్వాలిటీలో రావాలంటే 1,20,000 1,30,000 పెట్టాలి.
ఓకే. ఓకే.
అదే దూడని తీసుకెళ్ళి పెంచుకుంటే మనం ఇప్పుడు 40,000 50,000 మధ్యలో దూడని ఇస్తున్నాం.
ఓకే.
మనం ఒక సంవత్సరంలో మళ్ళీ అది 1,00,000 రూపాయలు విలువ చేస్తుంది.
అవును.
ఒక సంవత్సరంలో 1,00,000 రూపాయలు విలువ చేస్తుంది.
అవును.
అలాగే వాళ్ళకి ప్రాఫిటే కదన్న.
ప్రాఫిట్.
2 ఈతలు 3 ఈతలు తాగే అమ్ముకున్నా 1,20,000 1,30,000 వస్తుంది.
అవును.
3 ఈతలు తాగొచ్చు, వీళ్ళు 3 దూడలు వస్తే మళ్ళీ ప్రాఫిటే ఉంటుంది, మళ్ళీ ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాఫిట్ ఉంటుంది. ఓకే. ఓకే. దూడలు తీసుకోవడం వల్ల ఇలాంటి లాభాలు కూడా రైతులకు ఉన్నాయని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న? ఇప్పుడు సంవత్సరం దూడ
సంవత్సరం దూడ 10,000 నుంచి స్టార్టింగ్ ఉందన్న,
10,000 నుంచి మనకి 40-50 వేలు దాకా.
40-50 వేల వరకు.
ఓకే.
10,000 నుంచి 15,000 వరకు సంవత్సరం దూడ ఉంటుంది అన్న.
సంవత్సరం దూడ. ఓకే.
సంవత్సరంన్నర 15,000 నుంచి 20,000 వరకు ఉంటుంది.
ఓకే.
2 సంవత్సరాలకు వచ్చేటప్పటికి 20,000 నుంచి 30,000 మధ్యలో ఉంటుంది.
ఓకే.
అలా 2 సంవత్సరాలన్నర 30,000 నుంచి 40,000 మధ్యలో ఉంటుంది. 3 సంవత్సరాలు 40,000 నుంచి 50,000 మధ్యలో ఉంటుంది.
ఓకే.
అలాగే ఏజ్ల వారీగా రేటు ఉంటుంది, ఏజ్ని బట్టి రేటు ఉంటుంది.
ఏజ్ని బట్టి. ఓకే. ఏజ్ని బట్టి రేటు ఉండదండి. సంవత్సరం దూడ కావాలంటే 10,000కైతే మనకి
10,000 నుంచి 15,000 వరకు దూడ ఉంటుంది.
దూడ ఉంటుంది.
క్వాలిటీని బట్టి అన్న. ఇప్పుడు
క్వాలిటీ ఒకసారి చూడండి, చూపియను. ఇప్పుడు సంవత్సరంది, సంవత్సరంన్నరది, అట్లాగే 2 సంవత్సరాలది కూడా ఇక్కడ చూపిస్తున్నారు.
ఇవి ఉన్నాయి, ఈ సంవత్సరం ఉందన్న, ఇది 1 ఇయర్, ఇది ఈ 1 ఇయర్, ఇది ఒకటే 1 ఇయర్, 1 ఇయర్ ఇది ఒకటే ఉంది.
ఓకే. ఇవన్నీ 1 ఇయర్ చూసుకోవచ్చు. ఇవి 1 ఇయర్. ఓకే. ఇది ఒకటే 1 ఇయర్. ఓకే.
ఫస్ట్ దాన్ని రాత్రి వెళ్ళిపోయింది అన్న లోడు.
అచ్చా అచ్చా.
ఇది 12,000 పడుతుంది అన్న ఈ దూడ, ఓకేనా.
12,000. ఓకే. ఈ దూడ. ఓకే. ఓకే. ఓకే.
ఇవి ఉన్నాయి అనుకోండి, ఇగో 17,000 18,000 పడతాయి ఇలాగా సంవత్సరంన్నర అన్న.
ఇవి 17,000. ఇవి మనకి ఎంత సంవత్సరంన్నర ఉంటాయన్నా? సంవత్సరం 10 దీని దూడ.
20,000 వరకు ఉంటుంది దీని దూడ, ఓకేనా.
ఓకే. సంవత్సరం 2 సంవత్సరాలు కూడా ఉన్నాయి.
ఇందులో 2 సంవత్సరాలు ఉన్నాయి.
ఓకే.
ఇది ఈ 2 సంవత్సరాలు.
చూసుకోవచ్చు. 1 ఇయర్ 12,000 10,000 అట్లా ఉంటాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి.
ఈ ఏమో 20,000 నుంచి 30,000 మధ్యలో ఉంటాయి అన్న.
ఇవి 20,000 నుంచి 30.
20,000 నుంచి 25,000 26,000 దూడని బట్టి, రకాన్ని బట్టి, క్వాలిటీని బట్టి.
ఓకే.
ఈ దూడ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో, ఇది చూడండి.
అవును. ఓకే.
దీని మదర్ milk 14 లీటర్లు అన్న.
అచ్చా అచ్చా. ఓకే. దీని మదర్ milk 14 లీటర్. క్వాలిటీ బాగుంది. చిన్న రింగ్ బుర్ర చూసుకోవచ్చు.
చూడండి క్వాలిటీ చూడండి, బుర్ర చూడండి చాలా నీట్గా ఉంటుంది బుర్ర.
అవును అవును.
అలా దాంట్లో బుర్ర చూసుకోండి, అలా దాని క్వాలిటీ అలా క్వాలిటీని బట్టే ఉంటుంది అన్న.
చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఓకే.
ఇప్పుడు ఇందులో 10 తీసుకున్న వాళ్ళకి ఒకలా ఉంటుందన్న, లేకపోతే ఒకదాన్ని తీసుకున్న వాళ్ళకి ఒకలా ఉంటుంది.
ఓకే.
అంటే మనం మంచిదాన్ని మనం అలాగే రేటెడ్ తీసుకొస్తాం.
అవునవును అవును.
అలా ఇది చూడండి, దీని క్వాలిటీ చూడండి.
దీని బుర్ర quality original bead line
Okay, okay. దీనికి ఒక రేటు, దానికి ఒక రేటు, దూడని బట్టి రేటు మారుతుంటుంది,
అలా అలా ఉంటాయి అనమాట. దూడని బట్టి రేటు వచ్చి మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏమి ఉండదు.
మాట్లాడుకోవచ్చు.
కొంతమంది ఏం చేస్తారంటే ఫోటోలు చూపిస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు ఇది ఉంటుంది, ఇది ఫోటో పెడతారు వాళ్ళకి, ఇది 30,000 చేస్తుంది అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు డైరెక్ట్గా.
ఓకే. ఓకే.
నీకు అర్థమైంది? అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడి మళ్ళీ వస్తున్నారు మన దగ్గర. నిన్న అలాగే ఇద్దరు ముగ్గురు వచ్చారన్న.
ఓకే. అంటే ఈ సైజు 35,000కి రాదు.
వచ్చేద్దంటే రాదు, వచ్చేద్దంటే అక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడి మళ్ళీ వస్తున్నారు అనమాట.
వెళ్తున్నారు. ఓకే, మళ్ళీ వస్తున్నారు. అంటే ఇప్పుడు ఆన్లైన్లో ఎలాంటి ఫోటోలు పంపినా నమ్మొద్దు, డైరెక్ట్ రావాలి.
అలాగే నమ్మొద్దు, డైరెక్ట్ వచ్చి చూసుకోండి, క్వాలిటీని బట్టే కొనుక్కోండి.
ఓకే, క్వాలిటీని బట్టి ఎవరు పడితే వాళ్ళు ఫోటోలు పంపితే అవి చూసి నమ్మొద్దు.
రైతు ఎక్కడా మోసపోకూడదు.
ఇక్కడ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు కదా.
వీడియో కాల్ చేసుకుని మీరు వచ్చేటప్పుడు చూసుకోండి, వచ్చి వీడియో కాల్ చేసి చూసుకొని మాట్లాడుకోండి.
ఓకే.
ఒకవేళ మీరు వచ్చే ముందు ఫోన్ చేయండి, వీడియో కాల్ దోళ్ళు ఉంటేనే రండి ఇక్కడికి, అయ్యే దోళ్ళు ఇక్కడ ఉంటేనే కొనండి.
ఓకే, కొనండి. అవును
ఫోటోలు పెట్టినవి మీకు వీడియోలు పంపినవి అవి కరెక్ట్ కాదండి.
అవును, చూసుకోవాలి.
మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకొని మాట్లాడుకోండి.
ఓకే, చాలామంది కూడా కొంతమంది ఫోటోలు పెడుతున్నారంట ఆన్లైన్లో. అట్లా కాకుండా వీడియో కాల్ చేసి చూసుకోండి. రైతులు ఇంత దూరం రావడం వల్ల మీకు కూడా ఖర్చులు వేస్ట్ అవుతాయి. మీరు ఇంత దూరం రండి, ఇక్కడ వీడియో కాల్ చేసి చూసుకోండి.
మొన్న గుజరాత్లో నా దగ్గర 1,20,000 గేదెను కొన్నారన్న
ఓకే.
ఆన్లైన్లో మన వీడియోలో.
ఓకే.
ఆడెవడో ఫోటో పెట్టి 65,000 వస్తుంది అన్నాడు.
ఓకే, అదే గేదె
అదే గేదె.
ఆడ ఆధార్ కార్డులు అవి ఫేక్ ఆధార్ కార్డులు పెట్టి అవి ఏం చేయాలంటే ఆన్లైన్లో పెడితే అవి ఏం చేయాలి, వీళ్ళు డబ్బులు కూడా వేయారు.
ఫేక్. అవును అవును,
తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్.
కొత్త అంతే. ఎలాంటి పేమెంట్ చేయొద్దండి, చేస్తే చాలా నష్టపోతారు రైతులు అయితే. చూసుకోవచ్చు మొత్తం కూడా.
ఏమైనా సరే అన్న, మేమైనా చెప్పేది ఏంటంటే అన్న,
అన్నా దగ్గరికి దగ్గర
బండి పెట్టాక
మేము బండి పెట్టినా ఎవరైనా సరే దూడలు ఎక్కించుకొని కొనుక్కొని బండి ఎక్కిన తర్వాత అప్పుడు పేమెంట్ చేయమన్నాం.
అన్నా.
పేమెంట్ చేయమంటున్నాం,
ఓకే, బండి ఎక్కించిన తర్వాతనే పేమెంట్.
పేమెంట్ అలా అనుకున్న
పేమెంట్ చేయమంటున్నాం.
ఓకే.
దూడ అనే విధంగా బండి ఎక్కిన తర్వాత ఇంకో బండి ఉందన్న వాడు కొద్దిగా ఇచ్చారు వాళ్ళు.
ఓకే,
ఆ బండి మొత్తం ఎక్కిన తర్వాత ఉన్న పేమెంట్ చేయమంటున్నాం.
ఇప్పుడు లోడ్ అయిపోతుంది, ఇది లోడ్ అవుతుంది మొత్తం.
లోడ్ అవుతుంది. రైతులు కూడా ఉన్నారన్న
లోడ్ అవుతుంది. రైతు ఉన్నారన్న
ఒకసారి రమ్మని చెప్పి.
ఒకసారి కేక. మన సూర్యాపేట నుంచి వచ్చారన్న, సూర్యాపేట జిల్లా నుంచి.
సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు. ఓకే అన్నా,
ఇక్కడి నుంచి ఎన్ని తీసుకున్నావు ఒకసారి చూపించన్న దూడలు.
ఇవన్నీ తీసుకున్నారా? 5.
ఈ 5 తీసుకున్నారు.
ఓకే.
5 సార్లు తీసుకున్నాను.
5 ఛార్జీలు తీసుకున్నాం.
ఓకే,
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
సూర్యాపేట డిస్ట్రిక్ట్ కొమ్మాల.
కొమ్మాల నుంచి వచ్చారు. ఓకే, ఇప్పుడైతే మనకి ఇక్కడ ఎట్లా తెలిసిందన్నా? ఇది వీడియో చూసారా లేకపోతే ఎట్లా తెలిసింది మీకు ఇక్కడ దూడలు ఉన్నాయని?
ఫోన్లో చూసారా?
ఎట్లా చూసి?
ఫోన్లో చూసి వచ్చాం.
ఫోన్లో చూసి వచ్చారు.
ఫోన్లో
అయితే ఫోన్లో మాట్లాడితే మీరు డైరెక్ట్ ఫామ్ కాడికి వచ్చి చూసుకున్నాక మాట్లాడుకోండి అన్న అంటేనే వచ్చినాం.
ఓకే అన్నారు, డైరెక్ట్ వచ్చారు. ఇక్కడ ఉన్నాయి దూడలు చెప్పినట్టే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయా?
ఉన్నాయి మంచిగా ఉన్నారు, మంచిగా అలా అనుకున్న రేటుకి ఇచ్చారు.
ఎప్పుడు వచ్చారన్న మీరు?
ఉదయం 5:30కు వచ్చినాం.
5:30కు వచ్చారు. ఓకే, 5:30కు వచ్చి ఇదంతా చూసుకొని సెలెక్ట్ చేసుకున్నారు. ఎన్ని ఉన్నాయన్నా రాగానే దూడలు ఎన్ని ఉన్నాయి అందాదా వీళ్ళ ఫామ్లో?
40-45 దాకా ఉన్నాయి.
40, 40. ఓకే, చెప్పినన్ని ఉన్నాయి, చెప్పినన్ని ఉన్నాయి.
ఉన్నాయి
మీరు వచ్చారు అంత దూరం నుంచి. ఇప్పుడు వెహికల్ మీదే ఎలా లోడ్ అవుతుంది మీదే?
మాదే
ఇది
5టికి ఎంత పడ్డదని ఒక్కొక్కటి?
5 ఒక్కోటి
ట్రావెల్స్తో 45,000 పడుతుంది.
45
45,000 పడుతుంది.
ట్రావెల్స్తో కలిపి
ట్రావెల్తో కలిపి. ఓకే, ట్రాన్స్పోర్ట్తో కలిపి మనకి 45,000 ఒకటి పడ్డది.
ట్రాన్స్పోర్ట్
ఒకటి 5.
మొత్తం 5 తీసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళ ఫామ్ గురించి, ప్రసాద్ dairyfarm గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న? ఏమైనా ఇబ్బంది పెట్టారా వీళ్ళు
ఎవరు
ఇబ్బంది ఏం పెట్టలేదు, మేము అనుకున్న రేటుకి ఇచ్చారు.
ఉండడానికి? అంత ఇచ్చారు. ఓకే
సంతోషంగా లోడ్ చేస్తున్నారు.
ఎవరైనా వచ్చి తీసుకొచ్చి ఇక్కడ
ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బాగున్నాయి దూడలు.
దూడ సూపర్ ఉంది,
మా వల్ల నీకు ఏం ఇబ్బంది ఏం కలిగింది కూడా
దూడలు మంచిగా ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు.
చూసుకోవడం కానీ
బండి కూడా ఎమర్జెన్సీలో గంటలో పెట్టామన్న బండి.
ఓకే, ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ కూడా మనం లేట్ ఏమి ఉండదు అన్న. బండి లేదు అలా ఇలాగ వాళ్ళు ఇబ్బంది పెట్టి పని ఏం లేదు.
ఎంత? ఓకే,
ఒకవేళ వద్దే గంటలో అవుతుంది, లేకపోతే రేపు, లేదా రేపు అవుద్ది అన్న.
ఓకే అన్నయ్య, thank you.
అవును,
మీకు అలాగని చెప్తాం కానీ ఇంకో గంటలు వస్తుంది, అరగంట వస్తుంది, ఆ పని మాత్రం మేము చెయ్యం.
చేయరు.
సరే, అబద్ధాలు ఏం లేవు, అలాంటి అబద్ధాలు అలాంటి
అసలు వాళ్ళు ఇబ్బంది పెట్టే పని ఉండదు, అబద్ధం అన్నది ఆడం.
అలాంటి అబద్ధాలు ఏం లేవు.
మోసాలు లేవు.
ఇక్కడ ఉందంటే ఉందంటున్నారు. ఓకే అన్న,
మన అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం. మన దగ్గర ప్యూర్ murra జాతి దూడలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఎన్ని 365 రోజులు కూడా అండి. మన దగ్గర సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడల వరకు ఉంటాయి.
ఓకే
వచ్చి మీరు ఎవరైనా కదా వచ్చి తీసుకోండి, కావాల్సి మీకు వచ్చి మాట్లాడుకోండి. మీరు వచ్చే వాళ్ళు కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినా ఇక్కడ చాలా డైరీలు ఉన్నాయి. ఏ డైరీ కాడికి వెళ్తే ఆ డైరీ కాడ నప్పలు పోయింది అనుకోండి, అక్కడి నుంచి ఒకలే రండి సింగిల్గా.
ఓకే
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం అన్న, ఇప్పుడు మనం ఆన్లైన్లో ఇప్పుడు 45,000 ఇచ్చామని చెప్తున్నాం. ఇప్పుడు ఎవరైనా తీసుకొని వస్తే ఇట్లా 65,000 చెప్పాలి.
ఓకే, మధ్యలో వాళ్ళకి కమిషన్.
మరి వాళ్ళు ఎవరైతే చెప్పమంటారు, వాళ్ళు
ఓకే ఓకే,
ఏ బ్రోకర్లు
చెప్పాలి, మనం మన బోకర్లు చెప్పమంటారు, చెప్పాలి.
బ్రోకర్లా? ఓకే
అందు గురించి మన దాంట్లో ధర ఎక్కువైంది అంటారు. మీరు డైరెక్ట్గా రండి, మేము చూసేస్తాం. ఎటువంటి డబ్బు వేస్ట్గా చేసుకోకండి. రైతులు నేను చెప్పేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని రండి, కొనుక్కోండి. 60 మేము చెప్పే ధర ఉండదు. మీరు వచ్చి డైరెక్ట్గా చూసి మాట్లాడుకోండి. వీళ్ళకి కూడా 50,000 చెప్పామండి.
ఓకే
ఇక్కడ మన దగ్గర చుట్టుపక్కల ఉన్నాయి చూపించాం, మన దగ్గర కూడా ఇక్కడ ఉన్నాయి చూపించాం. అక్కడికి ఇక్కడే ప్రైజ్ ఒక తేడా వచ్చిందని మళ్ళీ వచ్చి కొనుక్కున్నారు వాళ్ళు.
ఓకే, ఫ్రీ రేంజ్లో కూడా వదిలేస్తారు సాయంత్రం పూట. ఇట్లా అయితే మొత్తం వాళ్ళది గ్రాస్ పెరుగుతుంది కదా, అట్లా ఫ్రీ రేంజ్లో వదిలేస్తారు. రైతులు కూడా మీరు అట్లా వదిలేసుకోవాలని చెప్పేసి ఇట్లా చాప్ చేయకుండా కూడా గ్రాస్ అయితే వీటికైతే వేస్తున్నారు. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా గ్రాస్ అయితే వేస్తున్నారు. గ్రాస్ కాక ఇంకేమైనా దానా ఏమైనా ఇస్తారా? ఏం లేదు,
ఆగే అదే
మేము దానా ఏమేమన్నా
దానా ఏం దానా.
ఆగాలి
ఎక్కింది ఒక కట్టు కట్టు
ఓకే, చూసుకోవచ్చు. దానా అయితే ఏమి వేయట్లేదు, ఓన్లీ గ్రాస్ అయితే వేస్తున్నారు. ఇక్కడ దూడలు అయితే ఎనీ టైం కూడా అమ్మకానికి ఉంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
దానా అనేది ఇప్పుడు దీనికి ఆదాయం లేదు కదన్న. ఇప్పుడు దానా మెయింటెనెన్స్ అటువంటిది ఏం పెట్టకుండా మామూలుగా మేము ఏం చేస్తున్నాం అంటే ఎండుగడ్డి పచ్చగడ్డి అలవాటు చేస్తున్నాం అన్న.
ఓకే
లేదు ఇప్పుడు క్రాస్ అయ్యాక 5 నెలలు అయ్యాక వాళ్ళు ఏం పెట్టుకున్నా సరే దానికి టచ్చర్ చూపించదు, బాడీనెస్ పెరుగుతుంది. 5 నెలలు సిరువు కావని పైన కానీ మనం ఎంత మేపుకుంటే అంత మంచిదన్న.
ఓకే ఓకే ఓకే,
అది 5 నెలలు శివుడు అయిన కానీ ఎంత మేపుకుంటే అంత మంచిది అదనమాట.
అంత మంచిగా ఉంటుంది. ఓకే
మనం అదే చెప్తున్నాం వాళ్ళకి. ఇప్పుడు అప్పుడు డబ్బులు వేస్ట్ చేయొద్దు. మీరు ఏదైనా సరే ఇప్పుడు గడ్డి ఒకటే మేపుకోండి, ఎండుగడ్డి పచ్చగడ్డి,
ఓకే, గడ్డి ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిగడ్డి ఒకటి పెట్టుకుంటే ఎండుగడ్డి ఒకటి.
పచ్చగడ్డి ఒకటి ఎండుగడ్డి ఒకటి మేపుకుంటే సరిపోతుంది. 5 నెలలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాడి నుంచి మీరు ఏది పెట్టుకున్నా సరే దానికి విలువ ఉంటుంది.
ఓకే, అప్పుడు మనం దాన అలవాటు చేసుకోవాలి, ఖర్చు తగ్గుతుంది.
దాన్ని అలవాటు చేసుకోవచ్చు, ఖర్చు తగ్గుతుంది.
ఓకే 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 అన్న, thank you very much. ఇప్పుడు మనకి ఇవైతే మన సూర్యాపేట జిల్లాకి అయితే లోడ్ అవుతున్నాయి. ఒక 5 ఇక్కడ చూసుకోవచ్చు. బండి కూడా రెడీగా ఉంది,
వాళ్ళకి ఎరిగే ఎరిగే.
ఎక్కెత్తే ఇదా ఇప్పండి
లోడ్ అయితే అవుతున్నాయండి మొత్తం.
దా నాని.
ఒకసారి చెప్పండి.
ఎప్పుడు ఎన్ని టైం దోళ్ళు ఉంటాయండి, 365 రోజులు కూడా.
ఓకే
మన దగ్గర మన కాంటాక్ట్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాంట్రాక్ట్ గ్రామం.
ఓకే
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8374 373525 అండి. ఇంకో నెంబర్ 9848866576 అండి.
ఓకే, ఈ రెండు నెంబర్లు అందుబాటులో ఎనీ టైం కూడా.
రెండు నెంబర్లు ఎనీ టైం అందుబాటులో ఉంటాయి,
ఓకే, దూడలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ అయితే లోడ్ అవుతుంది, చూసుకోవచ్చు. 5 దూడలు అయితే సూర్యాపేట జిల్లా నుంచి అయితే రైతు వచ్చి కొనుగోలు చేశారు. ఎనీ టైం కూడా ఒక 40-50 దూడలు అయితే అమ్మకానికి ఉంటాయని కూడా ఇక్కడ అయితే ప్రసాద్ dairyfarm చెప్తున్నారు. మీకు కూడా దూడలు కావాలంటే నేరుగా రండి, ఇట్లా ట్రాన్స్పోర్టేషన్తో కలిపి వాళ్ళైతే మాట్లాడతారు. మొత్తం ఈ వ్యాన్లు అయితే రెడీగా ఉంటాయి కదా, లారీలు అయితే
రెడీగా ఉంటాయి అన్న. ఎప్పుడు వాళ్ళకి గంటలో పెట్టామన్న బండి.
ఓకే, ఇట్లా అయితే ఉంటాయి.
ఒకవేళ అంటే వాళ్ళకి కావాలంటే మేమైతే ఈవినింగ్ వేసుకెళ్ళమని చెప్తాం ఎప్పుడు కూడా.
ఓకే, ఈవినింగ్ టైం.
దూరం అంటే వీళ్ళ దగ్గర కాబట్టి ఇప్పుడు గమని ఎక్కించేస్తున్నారు, 250 కిలోమీటర్లు వస్తుంది వెళ్తే.
ఓకే
అదే మన hyderabad గట్రా వెళ్ళాలంటే నైట్ ఎక్కిందాం, సాయంత్రం 4 గంటలకు ఎక్కితే పొద్దున్నకి వెళ్ళి వెళ్ళిపోతాయి అదనమాట.
ఓకే, పొద్దున్న వెళ్ళిపోతాయి. ఓకే,
అలాగే టైం దూరాన్ని బట్టి టైం సెట్ చేస్తాం అనమాట.
టైం జల్దీ. ఓకే, మధ్యలో ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు కదా మధ్యలో
అలాగే ఏ ఇబ్బంది లేదన్న, ఏ ఇబ్బంది అయినా వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు, మనం మాట్లాడతాం.
మీరు చూసు.
ఇది మేపుకోవడానికే కదండి, ఇందులో ఏ ప్రాసెస్ ఇది, ఇందులో కటింగ్ కట్ట కదా, వాళ్ళు మేపుకోవడానికి, తర్వాత పాలు తాగడానికి తయారయ్యాక అది సొంతంగా.
అవును అవును. ఓకే,
ఓకే.
ఓకేనా, thank you, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.